హాయ్ అండి, ఇవాళ నేను దద్దోజనం తయారు చేస్తున్నాను. ఈ దద్దోజనం అనేది మనం రాముల వారికి విశేషంగా చేస్తాము శ్రీరామనవమి. దద్దోజనానికి ఒక కప్పు రైస్ తీసుకుంటున్నాం మనము. ఈ కప్పు రైస్ తీసుకుంటే ఇందులో టూ కప్స్ ఆఫ్ వాటర్ వేసుకోవాలి మనము. బాగా ఇప్పుడు నీట్గా వాష్ చేసుకొని ముందు నీళ్ళన్నీ వంపేసుకుందాం.
మనం ఏ కప్పుతో అయితే రైస్ తీసుకున్నామో అదే కప్పుతో వాటర్ వేసుకుందాం. ఇప్పుడు ఈ దద్దోజనం చాలా టేస్టీ ఉంటుంది. రెండు రెండు కప్పు వేసుకుంటే వాటర్ కరెక్ట్గా సరిపోద్దండి. ఎందుకంటే దద్దోజనం కాబట్టి కొంచెం మెత్తగా ఉండాలి రైస్, మరీ గట్టిగా కాకుండా. దీంతో టూ అండ్ హాఫ్ కప్స్ వేసుకుందాం. రెండు బాబు వేసుకున్నా. ఇప్పుడు ఒక త్రీ విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి మనము. ఇప్పుడు ఈ కుక్కర్ మూత పెట్టుకొని త్రీ విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకుందాం.
ఇప్పుడు ఈ రైస్ బాగా ఉడికిపోయింది. ఇందులో సాల్ట్ వేసాను. దీన్ని మెత్తగా స్మాష్ లాగా చేసుకుందాం. ఇప్పుడు ఇది మెత్తగా మెదిగాక ఇట్టు నలుపుకోవాలి మంచిగా. ఇప్పుడు బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని పోపు వేసు పోపు గింజలు ఇవి పచ్చిమిర్చి, కరివేపాకు, ఎండుమిర్చి ఇవన్నీ వేసుకుందాం. కొత్తిమీర, మిరియాల పొడి, మిరియాల పొడి కూడా వేస్తే చాలా టేస్ట్ ఉంటుంది. ఇవన్నీ పోపులో వేసుకుందామండి. ఇప్పుడు ఈ పోపు బాగా ఫ్రై అయిపోయాక కొత్తిమీర, ఎండుమిర్చి అన్నీ వేసుకోవాలి. ఇందులోనే మిరియాల పొడి కూడా వేస్తున్నా. ఈ మిరియాల పొడి కూడా చాలా టేస్ట్ ఉంటుంది ఈ ఈ పరమాన్నంలో దద్దోజనంలో వేయటం వల్ల. మనం కొంచెం ఇంగువ కూడా అండి, ఇంగువ ఇంగువ ఇది వేస్తే మంచి స్మెల్ వస్తుంది, డైజెస్టివ్ సిస్టమ్కి బాగా పనిచేస్తుంది ఈ ఇంగువ అనేది.
ఇప్పుడు ఈ రైస్లో పాలు వేసుకుందాము. ఒక ముప్పావు కప్పు పాలు వేసుకొని బాగా కలుపుకుందాం. ఇప్పుడు ఈ రైస్ని అన్నం మెత్తగా ఉంటేనే బాగుంటుందండి దద్దోజనానికి. ఇప్పుడు ఇందులోనే పెరుగు వేసుకుందామండి మనం. ఒక టూ కప్స్ ఉంటుంది పెరుగు ఇందులోనే ఇది. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. పెరుగు వేసుకున్నాక బాగా కలుపుకోవాలి. ఆల్రెడీ మనం సాల్ట్ వేసుకొని ఉన్నాము. ఇప్పుడు ఇందులోనే నేను కొత్తిమీర కూడా వేస్తున్నాను. ఈ కొత్తిమీర వేస్తే కొత్తిమీర ఫ్లేవర్ చాలా బాగుంటుంది మనకి, చాలా చల్లదనం కూడా ఈ ఎండాకాలం. పోపు రెడీ అయింది కదా, ఈ పోపును కూడా మనం ఈ దద్దోజనంలో కలుపుకుందాం. అంతే అండి, చాలా ఈజీ ప్రాసెస్. మనము ఈ పండగలప్పుడు ఈ దద్దోజనం కూడా ఈ సమ్మర్లో ప్రసాదంగా పెడతా ఉంటారు. శ్రీరామనవమి రోజు కూడా ఈ దద్దోజనం కంపల్సరీ. చూసారుగా అండి, దద్దోజనం రెడీ అయిపోయింది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఓకే అండి, బాయ్ అండి.